ఈయన వెనకాల ఉండే ఆయన వచ్చి రామానుజాచార్య ఇక్కడ పైన ఉన్నాడు చూసారు.
హ్మ్. అవును. అవును.
ఆయన శిష్యుడు అనంతాళ్వారు.
ఆ!
ఎక్కడ ఉన్నాడు?
ఆ!
అక్కడ ఉన్నాడు.
ఆ!
ఎక్కడ? పైన.
ప ఆ!
ఇద్దరు ఆదిశేష అవతారమే.
హ్మ్.
రామానుజాచార్య కాలంలో గుడికి పోయేవాళ్ళు భక్తి లేదు. ఇది ఎప్పుడు అడుగంటిపోయిందో వివిధ మతాలు, జైన మతం, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఇట్లా పుట్టగొడుగులు అక్కడక్కడ వ్యాపించే లోపల రామానుజాచార్యులు మతపరంగా ఏ మతం ఎక్కువ, జనాలు ఎక్కువ ఉంటే ఆ దేశం అట్లా మారిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
మన మన బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినారు, ముస్లిమ్స్ పరిపాలించారు, చాలామంది పరిపాలించారు.
హ్మ్.
ఇది ఉండకూడదనే ఉద్దేశంతో శ్రీరంగంలో ఆయన రామానుజాచారి రంగనాథ స్వామి సేవ చేస్తూ ఉండేటప్పుడు అక్కడ ఉండే మనుషులంతా ఇల్లుంటే ఎట్లా ఉండాలా, సంప్రదాయం ఏమి, గుడి ఏమి అది చెప్పుకుంటూ ఒక ముప్పై ఐదు వేల శిష్యులను తయారు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తయారు చేసే టైంలో ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఈ దట్టమైన అడవిలో అవతారం ఎత్తేసి ఆయన చుట్టూ జంతువులు తప్ప మనుషులు లేదు.
హ్మ్. హ్మ్.
కొన్ని శతాబ్దాలు ఆయనకు పూజలు లేదు, పునస్కారాలు లేదు.
హ్మ్.
కలియుగ ఆరంభంలో ఇట్లా ఉంటే పోను పోను కలియుగం ఎట్లా ఉంటుంది అట్లా ఆయన విచారం. ఎందుకు ఆయన ఇక్కడ అవతారం ఎత్తినా, వేరే ఎక్కడ చే అవతారం ఎత్తుకుంటే మనకు వేళకు పూజ పూజ పునస్కారం జరుగుతుంది అనుకుని దేనికైనా దీనికి ఏదో విరుగుడు ఉంటుంది ఉద్దేశంతో ఈ రామానుజాచార్యకి స్వప్నంలో కనపడి, ఈ మాది కొన్ని శతాబ్దాలు నేను అవతారం ఎత్తినాను, నాకు పూజలు లేదు, పునస్కారం లేదు, నేనేమో నీ దగ్గర చూస్తే ఒక ముప్పై ఐదు వేల మంది శిష్యులు ఉన్నారు, నువ్వు చెప్తే వాళ్ళు వింటారు, నాకు ఒకరు ఉంటే చాలు, వేళకు భోజనం జరుగుతుంది, పూజలు జరుగుతుంటే. ఆయన అప్పుడే ఏడ్చుకుంటా ఉన్నాడు. ఏంది ఒక కలియుగ దైవానికి పూజలు లేదా, పునస్కారం లేదా, ఇది ఆయన ఏమో కొండపైన దట్టమైన అడవిలో అయితే అవతారం ఎత్తినారు. ఆయనకు ఒక విధమైన సందేహమే, దేనికి తర్వాత అడిగి చూస్తామని చెప్పి ఎట్లా చేసేలోపల ఆయన శిష్యులంతా గురువుగారిని చూసి, ఏం స్వామి ముఖం శోకముఖంగా ఉంది, మీకు ఏమి జరిగిందంటే, నాకు జరగకూడదు జరిగింది, ఏం చెప్పండి, మా వాళ్ళు అయితే మేము చేయగలరా చెప్పండి, చెప్తే కదా మాకు తెలుస్తుంది. సరే ఏం లేదు, కొండపైన వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తినారు, ఆయనకు నాకు మీలో ఒకరు కావాలంటే అందరూ తల వంచుకునేసారు. నేను వెంకటేశ్వర స్వామి కొండకు సేవ అని అడిగాను. ఎందుకు లేదు స్వామి, లోకల్లో మాట్లాడుకునేవాళ్ళు కొండకు పోయిన వాళ్ళు తిరిగి రారు, జంతువులు తినేసి ఉంటుంది, అది ఒక భయం భీతి, అది వేరే చోట అయితే మేము కైంకర్యం, మాకు కావాల్సిన కొండపైన వేరే చోట అడిగినాను, మాకు ఆ ధైర్యం లేదు స్వామి.
ఒక నూరు రెండు వందల మంది తల వంచుకున్నారు. ఇంకోని అడిగితే మా ఇంట్లో వయసైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసుకునే వాళ్ళు లేరు. ఇంకో వాళ్ళు అడిగితే మా ఇంట్లో పెళ్ళి కాదు. ఇట్లా ముప్పై ఐదు వేల మంది ముప్పై ఐదు వేల కారణాలు చెప్పి ఎస్కేప్ అయిపోయినారు. ఆ టైంలో అనంతారు వారు ఆయన మైసూరు ప్రాంతం వాళ్ళ తండ్రి దగ్గర విద్యాభ్యాసం నేర్చుకుని ఈయన దగ్గర శిష్యుగా చేరాలని వస్తూ ఉంటాడు. చూస్తామంటే ఈ తమాషా అంతా చూస్తా, మీరేమో ప్రశ్న అడుగుతా వాళ్ళు తల వంచుకుంటే ఏం స్వామి నాకు కొండపైన ఒకరు కావాలా, నువ్వు పోతావంటే నేను ఇప్పుడే పోతాను, నీ కోరిక తెచ్చానని, నువ్వు పుట్టిందే వెంకటేశ్వర స్వామి కోసమే, ఇక్కడ వద్దు నాకు కైంకర్యం వద్దు, కొండకు వదిలిపోని చెప్పి భార్య అప్పుడే గర్భవతిలో ఉంటే అదంతా ఆయన చూసుకునే బయ బయలుదేరి బయలుదేరి చెప్పి ఒక పదిహేను రోజులు ఆ కాలం నడిచి రావాల్సిందే కదా ప్రయాణము, పదిహేను రోజులు అయింది కొండకు వచ్చేది. ఇక్కడ వచ్చి చూస్తే రాత్రి పగలు ఒకే మరి చీకటిగా ఉంది, మంచు కురుస్తూ ఉంది, గాలి వస్తూ ఉంది. అట్లా గుడి చుట్టూ చూస్తే జంతువులు విచ్చలవిడిగా తిరుగుతూ ఉంది. ఆ సైడ్ ఎలుగుబంటు, ఇది జింక, అది పోతా ఉన్నటువంటి ఒక పాము అనంతరం భార్య పైన పాము పాము అని పాము ఉంటుంది, తేలు ఉంటుంది. వాళ్ళ ప్రాంతం మనం వాళ్ళు పొమ్మంటే వాళ్ళు పోరు. ఏం స్వామి ఈ విషయం నేను అక్కడ చెప్పుంటే నువ్వు నా వెనక వచ్చేవాడు వాళ్ళ దగ్గర ఉండిపోతావు, మనం నిరంతరం నిరంతరం అవును అవును నిరంతరమే ఉండాలి. నువ్వు మాకు బుక్కు బుక్కుంటా ఉంది రోజు ప్రాణం పెట్టుకుని. ఈయన ఆదిశేష అవతారం, ఈమె దైవ సంస్థ, ఇద్దరు ఆదిశేష అవతారమే కాబట్టి వాళ్ళకేం భయం లేదు. అయితేను అనంతాలతో వెంకటేశ్వర బాగా ఆడుకుంటాడు. ఆయనకి ఎన్ని కష్టాలు ఇవ్వాలో అన్ని కష్టాలు ఇస్తాడు. ఒకరోజు రా వాన రావడం, ఒకరోజు ఆమెకు ఒళ్ళు బాగలేదు, ఇట్లా ఒక ఎనిమిది నెలలు ఎంతో పరీక్ష చేయాలో వీడు ఉంటాడా పోతాడా అన్నట్టుగా అంత కష్టాలు ఇస్తాడు. మళ్ళీ ఆయన విసుగు కూడా చెందిపోయింది. అంతలోపు ఆమె నిండు గర్భవతి అయిపోయింది, మనసు మారిపోయింది. మూట కట్టే ఇక్కడ ఏదో పెద్ద మాయ జరుగుతూ ఉంది, మనం దేవుడి కైంకర్యానికి రావాలనుకుంటే ఇక్కడ ఏం కావడం లేదు, నీ ప్రసవానికి ఇక్కడ కూడా ఎవరు లేరు, మూట కట్టే మనము మన శ్రీరంగానికి పోయి మన ప్రసవం నీ ప్రసవం తర్వాత మన దయా పరిస్థితి బాగుంటే తిరిగి వస్తామని ఆమెకు చెప్పేటప్పుడు వెంకటేశ్వర ఈ సంభాషణ వినేసినాడు. వీడు పోతే మనం చేసేవాడు లేదు స్వామి, వీడు ఆడుకుంటే అని చెప్పి రాత్రికి రాత్రి మనసు మార్చేస్తాడు, నిద్రలోనే మనసు మార్చేస్తాడు. ఆమెకు ఆయనకి ఏం జరిగింది తెలియదు. ఇంకా ఆశ పట్టుకుని రేపు పోతాను, మనం వాళ్ళని చూస్తాము, వాళ్ళ ఇంట్లో ఎట్లా పెళ్ళి అయిందా, ఇదే అయిందా, ఇదే అదంతా యోచన చేసుకుంటూ సూర్యోదయం అయిపోయింది. సూర్యోదయం అప్పుడు లగేజ్ ఎత్తుకుని తలలో పెడతాను. ఈయన లేచి చూసి, ఏం తలలో లగేజ్ అంటే మన ఊరికి పోతున్నామమ్మా. ఊరికా? ఎవరు చెప్పినారు? మీరు చెప్పి నేను చెప్పినాను, నేను చెప్పినట్లు జ్ఞాపకం లేదు.
ఒకవేళ మనం పోయినాం అనుకో, మన గురువు గారు ప్రశ్నిస్తారు, ఎందుకు వచ్చినావు, నీకు ఒళ్ళు బాగలేదా, ఆమెకు ఒళ్ళు బాగలేదా, వాతావరణం బాగలేదా, అదా ఇది నూట యాభై, మళ్ళీ ఆ ముప్పై ఐదు వేల మంది చూడు, వాళ్ళు ఇంకా మన ఎగతాళి చేస్తారు, మనం పోవడం లేదు. ఈరోజు మంచి దినంగా ఉంది, ఓం నమో నారాయణ, ఓ రామానుజ, ఓం నమో వెంకటేశాయ అని చెప్పి పని స్టార్ట్ చేసి చెప్పి ఒక పెద్ద సమెట్ ఎత్తుకుని ఒక బండను పగలగొడతారు. ఆ బండ కొడితే ఒక పదిహేను కిలో వెయిట్ ఉంటుంది. ఒక గంప ఎత్తుకుని దా బండను ఆ గంపలో పెట్టి ఆమె తలలో పెట్టే లోపల ఆమె వల్ల అసలే నుండే గడిపోతుంది, మామూలు నడవాలంటే కష్టం. ఆ బాధ తట్టుకోకుండా గోవిందా గోవిందా గట్టిగా వచ్చే లోపల వెంకటేశ్వర స్వామి ఒక బాలకుడుగా వీళ్ళ ముందు ప్రత్యక్షమవుతాడు. వచ్చిన ఇంత ఇంత పదిహేను పదిహేను వయసు ఉంటుంది, అంతే ఉంటుంది. బాలకుడిగా ప్రత్యక్ష అయిన లోపల అనంతాలు వచ్చి ఎవరురా అని ఉంటాడు. వచ్చింది దేవుడు ఆయన తెలియదు కదా. నీ పేరేమి, నీ తల్లిదండ్రుల పేరు, నీ పేరేమి, నీ గోత్రమే, అది నీ ప్రశ్నలకు నా దగ్గర జవాబు లేదు. అడవి ప్రాంతం పరిగెత్తుకుంటూ వస్తామంటే ఏనుగు తరుముకుని వచ్చింది. ఇక్కడ ఒక పెద్ద శబ్దం గోవిందా గోవిందా వచ్చే లోపల ఏదో ఆపద జరిగిందని చెప్పి వచ్చాను. ఆ లోపల తమరు ఎవరండి అంటే ఆయన చెప్తా, నా పేరు అనంతాల వారు, నేను మైసూరు ప్రాంతం అయినా మా గురువు గారి దగ్గర శిష్యుడికి శిష్యుడికి చేయాలని చెప్తే ఒక క్షణం కూడా అక్కడ ఉండకూడదు, నీవు వచ్చిందే వెంకటేశ్వర స్వామి పుట్టినట్లు ఉంది, నువ్వు కొండకు వెళ్ళిపో, నా దగ్గర నేను ఎక్కడ ఉంటా నా ఆశీస్సులు ఉంటుంది, నీ కొండకు వెళ్ళిపో తరిమేసినావు. ఒక ఎనిమిది నెలలు ఏదో పెద్ద మాయ జరిగింది, ఏమి తెలియలేదు, ఈరోజు ఆ మాయ పోయింది, ఈరోజు పని స్టార్ట్ చేశానంటే అప్పుడు ఈ అబ్బాయి చెప్తాడు, మీరిద్దరు నాకు తల్లిదండ్రులాగా, ఒక తల్లి కష్టపడుతుంటే నా వాళ్ళు తట్టుకోలేదు, ఎందుకంటే ఈయన మానవ రూపంలో ఉన్నాడు కాబట్టి ఆ వేదన తట్టుకోలేకపోయాడు. దేవుడే అనుకో, ఆయనకు తెలియదు ఆయన మానవ రూపంలో ఉన్నట్లు, అబ్బాయి అనంతాలకు తెలియదు కదా. అది చూస్తామంటే నాకు తట్టుకోలేకపోతున్నాను, ఆమె చేసే పని నేను చేస్తాను, మీరు మట్టి అయినా ఇవ్వండి బండి అయినా ఇవ్వండి అంటే మా గురువు గారికి మాట ఏమి ఇచ్చానంటే భార్యాభర్తలు ఇద్దరు వెంకటేశ్వర స్వామి సేవ చేసి మాట ఇచ్చి వచ్చాను, కాబట్టి మూడో వాడికి ఇక్కడ ఆస్కారం లేదు. అది కాకుండా నువ్వు చిన్న వయసు, ఈ అడవిలో నీకేం పని? ఆ లోపల ఆ ఫోన్ కట్. అది కాదు, నువ్వు చాలా చిన్న వయసు వాడు, నువ్వు వెళ్ళిపోయి మేము చూసుకుంటా అంటే నువ్వు కావాలంటే అక్కడ కూర్చొని మేము చేసే పని చూస్తూ ఉంటాడు. అబ్బాయి గమనం ఉంటాడు, ఆయన దేవుడే కదా. అడ్డ అడ్డంగా ఇట్లా రావడం అట్లా రావడం ఇట్లా చేసే లోపల నేను కోపం వచ్చి పోతావు లేదు గడ్డ పోసే లోపల టక్కున మాయమైపోయి ఆమె మట్టి పోసేటప్పుడు అక్కడ పోయి ఆమె దగ్గర ప్రత్యక్షం అవుతాడు. అమ్మ అమ్మ, మీ భర్త రాతికొండ మనిషిలా ఉన్నాడు, మీ దేహ పరిస్థితి తెలిసి కూడా బండలు పెడతా మట్టి పెడతా అంటే నువ్వు ఎవరు? మా భర్తను రాతికొండ మనిషి ఎవరు, నీ వయసు ఎంత, ఆయన వయసు.